అందరికీ నమస్కారం. Welcome to Leela Chronicles. ముత్యాల వ్యాపారి మురహరికి నలుగురు కొడుకులు. పెద్దవాళ్ళు ముగ్గురు తెలివైన వాళ్ళు. వాళ్ళు తండ్రికి వ్యాపారంలో చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆఖరివాడు వెంకటప్ప. ఇతను మందమతి. అందరూ వాడిని వెంకటప్ప అనడానికి బదులు వెర్రి వెంగళప్ప అంటూ హేళన చేసేవారు. వాడికి ఆ పేరే ఉండిపోయింది. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న వెంగళప్ప అంటే మురహరికి పంచప్రాణాలు. పెద్ద కొడుకులు ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యాయి. కోడళ్ళు కాపురానికి వచ్చారు. మామగారు తమ భర్తల కన్నా వెంగళప్పను ప్రేమగా చూడడం వాళ్ళకి గిట్టేది కాదు. వెంగళప్పకు పెళ్లి చేస్తే అతని ప్రవర్తనలో మార్పు రావచ్చని మురహరికి ఆశగా ఉండేది. అయితే వెంగళప్పను గురించి ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో అంతా ఎరిగి ఉండడంతో వాడికి పిల్లని ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. వెంగళప్ప పెళ్లిని గురించి దిగులు పెట్టుకొని మురహరి చనిపోయారు. ఆ రోజు నుంచి వెంగళప్ప కష్టాలు ఆరంభమయ్యాయి. వాడి వదినలు వాడి చేత అడ్డమైన చాకరీ చేయించేవాళ్ళు. అయితే వాడు ఏ పని సరిగా చేయడం చేతగాని వెంగళప్ప అప్పగించిన పనులన్నీ పాడు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు భర్తలు ఇంటలేని సమయంలో వెంగళప్ప వదినలు ముగ్గురు నడిమింట సమావేశమయ్యారు. తిండికి తిమ్మరాజు, పనికి పోతరాజు. ఈ వెంగళప్ప శనిని బతికున్న నాళ్ళు పోషించవలసిందేనా అన్నది పెద్ద వదిన చేతులు తిప్పుతూ. ఈ వెర్రిమాలోకానికి పిల్లనిచ్చే దిక్కే లేదు, ఇక ఇల్లరికానికి ఏ ఊరు పంపిస్తాం అంటూ మూతి విరిచింది రెండవ వదిన. ఆ ముసలాయన పోతూ పోతూ ఈ తద్దినాన్ని మన నెత్తిన పెట్టిపోయాడు అంటూ మెటికలు విరిచింది మూడవ వదిన. ఎలాగైనా వెంగళప్ప పీడ విడగదీసుకోవాలని తోడికోడళ్ళు ముగ్గురు కూడబలుక్కున్నారు. అప్పటి వరకు పెరట్లోని కూరపాదులకు బావిలో నీరు తోడిపోసిన వెంగళప్ప ఆయాసపడుతూ వాళ్ళ దగ్గరకు వచ్చి, ఆకలిగా ఉంది వదిన్లు, అన్నంలోకి కంది పచ్చడి సొరకాయ పులుసు కావాలి అన్నాడు. ఆ మరుక్షణం ముగ్గురు వదినలు మూలుగుతూ గదిలో చాపలు పరుచుకొని పడుకున్నారు. అది చూసి వెంగళప్ప భయపడిపోయి, ఇంతలోనే మీకేమైంది, ఒంట్లో బాగాలేదా, నాన్నలాగా చచ్చిపోతున్నారా అన్నాడు. నాకు సుత్తితో మోదినట్టుగా తల బద్దలైపోయే నొప్పి, గోధుమ రంగు తాచుపాము కూరలు పీకి నిప్పులో వేసి ఆ పొగ పీలిస్తే గాని ఈ నొప్పి పోదు అన్నది పెద్ద వదిన. నాకు బండరాయి లోపల ఉన్నట్టుగా ఒకటే కడుపు నొప్పి, పులిపాలల్లో వాంపొడి కలుపుకొని తాగితే తప్ప ఈ బాధ తీరదు అన్నది రెండో వదిన. నాకు ఇసుక పోసినట్లుగా కళ్ళల్లో ఒకటే భగభగ మంటలు, బ్రహ్మరాక్షసి కొమ్ములు అరగదీసి ఆ గంధం కాటుకలో పెట్టుకుంటే గాని ఈ మంట చల్లారదు అన్నది మూడవ వదిన.
వెంగళప్ప ఆ బాధలన్నీ తనకే వచ్చినట్టుగా విలవిలలాడిపోతూ, వదిన్లు డబ్బులివ్వండి, బజారుకు పోయి మీకు కావలసినవన్నీ తెస్తాను అన్నాడు. అవి బజార్లో దొరకవు, అడవిలో ఉంటాయి. నీకు తెలుసుగా మీ అన్నయ్యలకు ఊపిరి సలపని పని, వాళ్లకు అడవిలోకి వెళ్లే తీరికే లేదు. ఈ బాధలతో మేము చచ్చిపోవాల్సిందే అంటూ గట్టిగా మూలగసాగారు వదినలు. జాలిగుండగల వెంగళప్ప వాళ్ళ మూలుగలకు వినలేక, ఇప్పుడే నేను అడవికి వెళ్ళి మీకు కావలసినవన్నీ తెస్తాను అంటూ బయలుదేరాడు. వాడటు వెళ్ళగానే లేచి కూర్చుంటూ, ఈ రాత్రి వెంగళప్పను తప్పక తాచుపాము కాటువేస్తుంది అంటూ ఆనందపడిపోయింది పెద్ద వదిన. అది తప్పితే పెద్ద పులి పొట్ట చీల్చడం ఖాయం అంటూ పొంగిపోయింది రెండో వదిన. పై రెండూ కుదరకపోతే ఏ బ్రహ్మరాక్షసుడో ఈ వెర్రిమాలోకాన్ని పట్టుకుని మింగేయడం తథ్యం అంటూ సంతోషపడిపోయింది మూడవ వదిన. వెంగళప్ప గోధుమ రంగు తాచు, పెద్ద పులి, బ్రహ్మరాక్షసుని వెతుకుతూ అడవిలో కొంత దూరం పోయేసరికి బాగా చీకటి పడిపోయింది. వాడు కొన్ని పాములను చూసి తోక పట్టుకుపోయాడు. కానీ అవి గోధుమ రంగుల్లో లేకపోవడం వల్ల ఆ ప్రయత్నం మానాడు. వాడు అడవిలో ఎంత దూరం వెళ్ళినా నక్కలు కుందేళ్లు కనిపించాయి గాని పులి జాడే లేదు. వాడు ఆకలితో నకనకలాడిపోతూ, ఓసి బ్రహ్మరాక్షసి, ఇటొచ్చి నా కంటపడు అంటూ పెద్దగా కేకలు వేయసాగాడు. ఆ ప్రాంతంలో ఒక దిబ్బ మీద గుడిసె వేసుకుని తన కూతురుతో పాటు నివసిస్తున్న మంత్రాల మరిడమ్మకు ఆ కేకలు వినిపించాయి. మరిడమ్మ గుడిసెలో దీపం వత్తి పెద్దది చేసి బయటకు వచ్చి, ఎవడ్రా వాడు అర్ధరాత్రి వేళ మరిడమ్మ ఇంటికేసి రావడమేగాక గావు కేకలా, ఆ ఎన్ని గుండెలు అన్నది. వెంగళప్ప గుడ్డి వెన్నెల కాంతిలో మరిడమ్మను చూసి దిబ్బ ఎక్కి, అత్తా, ఈ చుట్టుపక్కల గోధుమ రంగు తాచుపాములు, పెద్ద పులులు, రాక్షసులు ఇలాంటివేమీ లేవా అని అడిగాడు. నువ్వనే ఆ మూడింటి పెట్టు ఈ మంత్రాల మరిడమ్మ నేనే, బలిరా కుర్రకుంక, ఇంత పొద్దుపోయి ఆ అంకమ్మ శివాలేంట్రా అని ఆశ్చర్యంగా అడిగింది. వెంగళప్ప తన ముగ్గురు వదినలకు వచ్చిన బాధలు అందుకు విరుగుళ్ళు కూడా చెప్పి, వాళ్లకు కావలసినవి తీసుకుని నేను వెంటనే వెళ్ళాలత్తా, పాపం వాళ్ళు మాత్రం ఎంతసేపు ఈ బాధను భరించగలరు చెప్పు అన్నాడు. వారు వెర్రిబాగుల వాడని, వాడిని చంపడానికి వాడి వదినలు ఈ పథకం వేశారని మరిడమ్మకు అర్థమైపోయింది. పుట్టు సాహసవిరా అల్లుడు, ఆకలితో ఉన్నట్టున్నావు, వెంటనే ఆకలి చల్లారకపోతే సాహసం చల్లారిపోతుంది, నాలుగు రొట్టెలు తిను అంటూ గుడిసెలోకి పోయి ఒక నులక మంచం తెచ్చి బయట వేసింది. తర్వాత మరిడమ్మ ఓ కంచుపళ్ళెంలో నాలుగు జొన్న రొట్టెలు, ఇంత పుట్టకుక్కల కూర వేసి తెచ్చి వెంగళప్పకిచ్చింది. వాడు వాటిని ఆవురావురుమంటూ తిని, మరిడమ్మ ఇచ్చిన మంచినీళ్లు తాగి, అత్తమ్మ, అడవి కోడి రుచి ముందు ఊరి కోడి రుచి బలాదూర్ అన్నాడు చిటికెలు వేస్తూ. ఆ మాటకు మంత్రాల మరిడమ్మ పెద్దగా నవ్వి, అల్లుడు, అది కోడి మాంసం కాదు, పుట్టకొక్కుల కూర. అందంలో రాచకన్నెలను కాదనిపించే నా కూతురు స్వర్ణమంజరి వంట అది అన్నది. గుడిసె బయట జరుగుతున్న ఈ సంభాషణల వల్ల నిద్రాభంగమైన స్వర్ణమంజరి, ఏమే అమ్మా, మళ్ళీ నేపాళం నుంచి నీ గురువేమైనా తగలడ్డాడా? నేర్చిన మంత్రాలు చాలవా? ఇప్పటికే మంత్రగత్తె కూతురునని ఎవ్వరూ నన్ను పెళ్లాడడానికి ముందుకు రాలేదు. నీ కడుపున పుట్టిన కర్మానికి ఇలా అడవి మనిషిలా చచ్చేదాకా ఈ గుడిసెలోనే బతకాలి అన్నది పట్టరాని కోపంతో. మరిడమ్మ కూతురికేమీ జవాబివ్వకుండా, అల్లుడు తెల్లవారేదాకా ఈ మంచం మీదే పడుకో, నీకు కావలసిన వస్తువుల సంగతి రేపు చూద్దాం అని చేతిలోని మంత్రదండంతో గుడిసె చుట్టూ ఓ గీత గీయగానే బగ్గుమంటూ ఒక అడుగు ఎత్తు మంట లేచింది. భయపడకల్లుడు, నిప్పు చూస్తే ఏ మృగం కూడా ఇటుకేసి రాదు అంటూ మరిడమ్మ గుడిసెలోకి వెళ్ళిపోయింది. మరిడమ్మ అటు వెళ్ళగానే వెంగళప్ప నిద్రలోకి జారుకున్నాడు. మళ్ళీ పడుకుని నిద్రపోయేందుకు ప్రయత్నిస్తున్న స్వర్ణమంజరితో మరిడమ్మ, తర్వాత నిద్రపోదు గాని ముందు బయట ఉన్న కుర్రవాడు నీకు నచ్చాడో లేదో చెప్పు అన్నది. స్వర్ణమంజరి గుడిసె తలుపు తెరిచి బయటికి చూసింది. గుడ్డి వెన్నెల వెలుగులో దబ్బ పండు ఛాయతో పుష్టిగా ఉండి ఆదమరచి నిద్రపోతున్న వెంగళప్ప ఆమెకి ఎంతగానో నచ్చాడు. కూతురు సిగ్గుపడుతూ తలుపు మూసి లోపలికి రావడం చూసి సంగతి గ్రహించి మరిడమ్మ, తెల్లవారగానే ఆ కుర్రాడితో నీ పెళ్లి జరిగిపోతుంది. మనిషి ఒట్టి అమాయకుడైనా చాలా బుద్ధిమంతుడు. మంచి తెలివైన ఆడపిల్లకు అమాయకుడు భర్తగా దొరకడం పూర్వజన్మ సుకృతం అంటూ మా గురువు చెప్పాడు అంటూ పెద్దగా నవ్వింది. ఆ తర్వాత ఆమె తెల్లవారుజామున అడవి కోళ్లు కూయడం ప్రారంభించగానే నిద్రపోతున్న వెంగళప్పను తట్టిలేపి, అల్లుడు, నా కూతురు స్వర్ణమంజరిని పెళ్లి చేసుకుంటే నువ్వు అడిగినవన్నీ కట్నంగా ఇస్తాను అన్నది. వదినల ఆరోగ్యం బాగుపడితే అంతే చాలనుకుని వెంగళప్ప, ఇంతగా అడగాల అత్తా, పెళ్ళే కదా చేసుకుంటాను అన్నాడు. మరిడమ్మ అప్పటికప్పుడు కొండదేవత గుడిలో గన్నేరు దండలు మార్పించింది. ఆ ఇద్దరికీ పెళ్లి చేసేసింది. తర్వాత ఆమె ఓ పల్లె నుంచి ఎడ్ల బండిని తీసుకువచ్చి అల్లుడు కూతురు బండెక్కాక గుడిసెలో నుంచి పాత భోషాణం ఒకటి తెచ్చి బండిలో పెట్టింది. వెంగళప్పతో, అల్లుడు, మీ వదినల కట్నాలు కానుకలతో పాటు వాళ్ళకు కావలసినవన్నీ కూడా ఈ భోషాణంలో ఉన్నాయని చెప్పు అని సాగనంపింది. సాయంత్రానికి భార్యతో ఇంటి ముందు దిగాడు వెంగళప్ప. ఈసారికి వాడు చచ్చి మామగారిని చేరి ఉంటాడనుకుని వదినలు సంబరపడిపోతున్నారు. వాడేమో పసుపు బట్టలతో బంగారు బొమ్మ లాంటి భార్యతో రావడం చూసి విస్తుపోయారు. బండి వాడేమో భోషాణాన్ని లోపల గదిలో పెట్టి వెళ్ళిపోయాడు.
వెంగళప్పతో లోనికి రాబోతున్న స్వర్ణమంజరిని గుమ్మంలోనే వదినలు అడ్డగించి, లోపల అడుగు పెడితే కాళ్ళు విరగ్గొడతా, ఎవత్తివే నువ్వు, ఎర్రగా బుర్రగా కనపడగానే కట్నం లేకుండా మా మరిదిని బుట్టలో వేసి తాళి కట్టించుకుంటావా అన్నారు. మీకు కావలసినవన్నీ ఆ భోషాణంలో ఉన్నాయని మా అత్త మీకు చెప్పమన్నది అన్నాడు వెంగళప్ప. ఆ మాట వినగానే ముగ్గురు వదినలు చావు తప్పించుకుని వెంగళప్ప అవన్నీ ఎలా తేగలిగాడబ్బా అంటూ ఆశ్చర్యపోయారు. ముందుగా పెద్ద వదినే గదిలోకి పోయి ఆత్రంగా భోషాణం మూత తెరిచింది. అంతే, లోపల నుంచి నిలువెత్తు గోధుమ వన్నె త్రాచు బుస్సుమంటూ పడగెత్తింది. ఆమె కెవ్వు మనబోయి నిగ్రహించుకొని భోషాణం మూత మూసి గది బయటకు వచ్చి, ఇంకా గుమ్మంలోనే నిలబడిపోయారేం, లోపలికి రండి అంటూ వెంగళప్పను స్వర్ణమంజరిని లోపలికి ఆహ్వానించింది. ఈసారి రెండవ వదిన హడావుడిగా గదిలోకి వెళ్ళి భోషాణం మూత తెరిచింది. లోపల కోరలు చాచి పంజా జులిపిస్తూ భయంకరమైన పెద్ద పులుంది. ఆమె మూర్ఛపోబోయి తమాయించుకుని గది నుంచి బయటికి వచ్చి, అలా నిలబడిపోయారేం, కూర్చోండి అంటూ వెంగళప్పకు వాడి భార్యకు మంచం వాల్చింది. మూడవ వదిన దాదాపు పరిగెట్టబోతూ గదిలోకి వెళ్ళి భోషాణం మూత ఎత్తింది. లోపల తలపై రెండు కొమ్ములతో, ఒంటి నిండా రోమాలతో చింతమొద్దులాంటి బ్రహ్మరాక్షసి కళ్ళు నులుముకుంటూ ఆవులిస్తుంది. ఇది చూసి ఆమె పై ప్రాణాలు పైనే పోయేంత పనై పిచ్చి చూపులు చూస్తూ బయటకు వచ్చి వెంగళప్ప వాడి భార్యతో, భోజనం ఎప్పుడు చేశారో ఏమో, కాళ్ళు కడుక్కుని వస్తే భోజనం వడ్డిస్తాను అన్నది. ముగ్గురు వదినలు చేతుల్లో ఏమీ లేకపోవడం చూసి వెంగళప్ప, మీ బాధలు తగ్గిపోయినట్లున్నాయి, ఆ భోషాణం మా గదిలోనే ఉంటుంది కదా, మా అత్త పంపించిన వస్తువులు మీకెప్పుడు అవసరం అయితే అప్పుడు తీసి ఇస్తాను అన్నాడు. చిన్నపిల్లలు మీరేంటి మాకిచ్చేది, మేమే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం అన్నారు ముగ్గురు వదినలు ఆప్యాయంగా. మరిడమ్మకు తెలుసు, గదిలో ఆ భోషాణం ఉన్నంతకాలం ఆ ఇంట్లో వెంగళప్పకు తన కూతురు ఆడింది ఆట పాడింది పాట రోజు గడిచిపోతూ ఉంటాయి. నిజంగా అక్షరాల అలాగే జరిగింది. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.